కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగ నిర్మాత బీఆర్ అంబేద్కర్‌ను అవమానించారని, మంత్రి పదవికి ఆయన రాజీనామా చేయాలి అంటూ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ వ్యవహారంపై బీజేపీ, హస్తం పార్టీలు పరస్పర విమర్శలు గుప్పించుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీ బీజేపీ అధ్యక్షురాలు, ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి కాంగ్రెస్ పార్టీపై విరుచుకుపడ్డారు. బీఆర్ అంబేద్కర్‌ను రెండు పర్యాయాలు ఎన్నికల్లో ఓడించి పార్లమెంట్లో అడుగు పెట్టనీయకుండా కాంగ్రెస్ పార్టీయే ఆయన్ను మానసిక క్షోభకు గురిచేసింది అని పురందేశ్వరి అన్నారు.
గారి పట్ల అమితమైనటువంటి గౌరవం మాకుంది. ఆ, దీన్ని పక్కదోవ పట్టించడానికి ఇప్పుడు ఆ, ఏవైతే ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో వారందరూ కూడా ఏదైతే ఆ, నడుం బిగించి ఉన్నారో వాటిని ప్రజలు ఖచ్చితంగా తిప్పికొడతారని చెప్పి మేము భావిస్తాం. సంబంధించినటువంటి బిల్లు లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. దాని మీద జేపీసీ కూడా వేయటం జరిగింది. ఈ జేపీసీ చాలా వైడ్గా అందరితోటి కన్సల్టేషన్స్ చేస్తుంది. అది రాజకీయ పార్టీలు కావచ్చు, నాయకులు కావచ్చు, లేదా ప్రజలు కూడా వారికి ఉన్నటువంటి అనుమానాలు, భావాలు అన్నీ కూడా.